నమస్తే, NCN న్యూస్ కి స్వాగతం. నా పేరు హరిప్రియ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. ప్రతి ఒక్కరూ కాచి చల్లార్చిన నీటినే తాగాలి, doctor Ushadevi. Welcome back to N C N news. డయేరియాను నివారించడానికి ఉండ్రాజవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో వైద్యాధికారిణి డాక్టర్ ఉషాదేవి ఆధ్వర్యంలో ఉండ్రాజవరం మాజీ సర్పంచ్ మరియు నిడదవోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు గన్నమణి వెంకట సుబ్రహ్మణ్యం చేతుల మీదుగా స్టాప్ డయేరియాపై అవగాహన కల్పించే పోస్టర్స్ను విడుదల చేయడం జరిగింది. అనంతరం వైద్యాధికారిణి డాక్టర్ ఉషాదేవి మాట్లాడుతూ వర్షాకాలంలో అంటువ్యాధులు వచ్చే అవకాశం ఉన్నందున ప్రతి ఒక్కరూ కాచి చల్లార్చిన నీటినే తాగాలని సూచించారు. ఎవరికైనా వాంతులు, విరోచనాలతో బాధపడుతుంటే దగ్గరలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్దకు వచ్చి చికిత్స తీసుకుంటే ప్రాణాపాయం నుండి బయటపడవచ్చని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, జన సైనికులు, వైద్య ఆరోగ్య సిబ్బంది పాల్గొన్నారు.
చేస్తాం.
ఆ కార్యక్రమం నిమిత్తం ఈ రోజు ఉండా గ్రామం ఉండ్రాజవరం గ్రామంలో ఉండ్రాజవరం పిహెచ్సిలోని స్టాప్ ఈ క్యాంపెయిన్ అనేది మొదలు పెట్టడం జరిగింది. మండలంలో అన్ని గ్రామాల్లో కూడా ఈ నీటి ద్వారా వచ్చే వ్యాధులు కానీ క్లోరినేషన్ రాకుండా అరికట్టడానికి ప్రతి గ్రామంలో కూడా ట్యాంకులన్నీ కూడా క్లోరినేషన్ చేయడం, మంచినీటిని సరఫరా చేయడం జరుగుతుంది. అలాగే ఈ డయేరియా కానీ, డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ ఇలాంటి జ్వరాలు కానీ ఏవి రాకుండా ప్రతి ఊర్లో కూడా ఆరోగ్య కార్యకర్తలు, ఆశా ఏఎన్ఎంలు, ఇంకా ఎంఎల్హెచ్పీలు, అంగన్వాడీ వర్కర్స్ ద్వారా అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి క్యాంపెయిన్ ప్రోగ్రామ్ అనేది ఒక రెండు నెలల పాటు జరుగుతుంది.
ఐదు సంవత్సరాల పిల్లలండి ఏ ఇంట్లో ఉన్నారో వాళ్ళకి ఏంటంటే ఈ డయేరియా వచ్చినప్పుడు జాగ్రత్తలు
అంటే మీరు ఒకసారి చెప్పకపోయినా అది ఎన్సీఎన్కి పంపిస్తారు.
నిడదవోలు NCN పంపిస్తుంది, ఎక్స్ప్లెయిన్ చేసి
మీరు మీరు చెప్పండి.
మీరు కొద్దిగా ముందుకు రండి.
చెప్పగలరు.
అరే ముందుకు రా, ముందుకు వచ్చి మేడం గారు మీరు చెప్పండి.
చెప్పండి మేడం.
రాష్ట్రంలో పిల్లలందరికీ కూడా ఏంటంటే అతిసార వ్యాధి రాకుండా క్యాంపెయిన్ జరుగుతుంది. ఓఆర్ఎస్ అందరికీ కూడా తయారు చేసి ఎలా ఇవ్వాలి అనేసి డోర్ టు డోర్ క్యాంపెయిన్ జరుగుతుంది. దానికి ఇవాళ దాంట్లో భాగంగా ఈరోజు మనం స్టాప్ డయేరియా క్యాంపెయిన్ స్టార్ట్ చేసాము. రోజు నుంచి టూ మంత్స్ వరకు అంటే ఆగస్ట్ థర్టీ ఎయిత్ వరకు కూడా ఈ క్యాంపెయిన్ జరుగుతుంది. Door to door ASHAs, M L H Ps, A N Ms వెళ్ళి ఎవరైతే జీరో టు ఫైవ్ ఇయర్స్ పిల్లలు ఉన్నారో అందరికీ ఓఆర్ ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఇచ్చి వాళ్ళు ఎలా కలుపుకోవాలి, ఎలాగా ఒకవేళ డయేరియా వచ్చినా కూడా వాళ్ళ సిమ్టమ్స్ ఏమైనా ఉంటే ఎలా హాస్పిటల్కి వాళ్ళకి పంపించాలి, ఎక్కడికి పంపించాలి, ఎలా పంపించాలి అనేది డోర్ టు డోర్ క్యాంపెయిన్ జరుగుతుంది. ఎందుకని పిల్లలకే చేస్తామంటే వాళ్ళు ఎక్కువ అతిసార వ్యాధికి గురయ్యే లక్షణాలు ఎక్కువ ఉంటాయి కాబట్టి, ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళని ప్రత్యేకంగా టార్గెట్ చేసుకుని ఆ పిల్లలు మామూలుగా ప్రతి సంవత్సరం పదిహేను రోజులు చేసేవాళ్ళము. కానీ ఈసారి ఏంటంటే కొంచెం ఎక్కువ పెంచి ఈ రెండు నెలల వరకు ఆగస్టు ముప్పై తారీఖు వరకు కూడా క్యాంపెయిన్ చేయడం జరుగుతుంది.